వందల డెబ్బై ఐదులో చిన్న రాజ్యం అయిన సిక్కింలో ఒక ఆసక్తికరమైన పరిణామం జరిగింది. అమెరికా యువతి హోప్ కుక్ సిక్కింకు చెందిన యువరాజు పాల్డెన్ థొండుప్ నామ్యల్ను కలిశారు. ఈ కలవడం వెనక భారత విరోధి శక్తులు, ఉదాహరణకు సిఐఏ, ఉండి ప్రేరేపించి ఉండవచ్చని అనుమానాలు ఉన్నాయి. ఇద్దరి మధ్య ప్రేమ వృద్ధి చెంది వివాహం జరిగింది. వివాహం తర్వాత ఆమెకు సిక్కిం రాణి బిరుదు లభించింది. రాణిగా ఆమె రాజకీయ వ్యవహారాల్లోకి దిగి సిక్కింను పూర్తి స్వాతంత్ర్యం కావాలని భారతదేశానికి వ్యతిరేకంగా వ్యవహరించడం మొదలుపెట్టారు. ఆమె చర్యలు సిక్కింలోని భారత వ్యతిరేక శక్తులను మేలుకొన్నాయి. ఈ పరిస్థితి భారతదేశానికి పెద్ద ఆందోళన కలిగించింది. ఈ సంక్షోభాన్ని నివారించడానికి అప్పుడు గూఢచారి విభాగంలో పనిచేస్తున్న అజిత్ డోవాల్ను ఈ పనికి నియమించారు. ఆయన సాధారణ పర్యాటకుడిగా వేషం వేసుకుని స్థానిక ప్రజలలో కలిసిపోయారు. అక్కడి రాజకీయ వాతావరణాన్ని, ప్రజలలో రాజు మరియు రాణి మీద పెరుగుతున్న అసంతృప్తిని చక్కగా అర్థం చేసుకున్నారు. ఆయన కృషి వలన చివరకు ఏప్రిల్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో తొంభై ఏడు శాతం మంది ప్రజలు సిక్కిం భారతదేశంలో విలీనం కావాలని నిర్ణయించారు. ఈ విధంగా సిక్కిం రాణి అయిన హోప్ కుక్ ప్రభావం తగ్గిపోయి, అజిత్ దోవాల్ యొక్క వ్యూహం ఫలించి సిక్కిం శాశ్వతంగా భారతదేశంలో ఇరవై రెండవ రాష్ట్రంగా భాగమైంది.